బాసరలో మరో పదిహేను రోజుల్లో vasantpanchami వేడుకలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో basara సరస్వతి దేవాలయానికి భక్తుల రద్దీ పెరగనుంది. ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. గత ఏడాది రద్దీని దృష్టిలో ఉంచుకొని ఈ సంవత్సరం ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అక్షరాభ్యాసం మండపాల్లో అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇటు వైద్య, రెవెన్యూ, పోలీస్ సిబ్బంది vasantpanchami వేడుకల పనుల్లో నిమగ్నమయ్యారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
రానున్న వసంత పంచమికి సంబంధించి basara జ్ఞాన సరస్వతి దేవాలయంలో అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఏ విధమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి, అదేవిధంగా ఇక్కడ అక్షర స్వీకారానికి ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు, చిన్నపిల్లలకు ఏ విధమైన ఏర్పాట్లు చేశారు, మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ రానున్న వసంత పంచమికి ఏ విధమైన ఏర్పాట్లు చేస్తారు?
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. శారద నిలయం జ్ఞానానికి మూలం, అక్షర క్షేత్రం ఈ basara తీర్థం. ముఖ్యంగా ఈ విశ్వవసునామ సంవత్సరంలో vasantpanchami అంటేనే దీన్ని శ్రీ పంచమి, లలితా పంచమి, vasantpanchami ఈ విధంగా నానా రకాలుగా పిలుస్తారు. ముఖ్యంగా అమ్మవారు మాఘమాసంలో పంచమి రోజున, పంచమి నక్షత్రంన, మూలా నక్షత్రం రోజున అమ్మవారు జన్మించారు కాబట్టి ఈ శ్రీ పంచమికి చాలా ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా శ్రీ పంచమి రోజున లక్షలలో జనాల్లో అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడ బాసరికి వచ్చి అమ్మవారి సన్నిధిలో అమ్మవారు పుట్టినరోజున అక్షర శ్రీకారం చేయించుకుంటారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఈ vasantpanchami గురించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇటు విద్యాశాఖ తరపు నుంచి, ఇటు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. ముఖ్యంగా చిన్నారులకి అమ్మవారి సన్నిధిలో అక్షర శ్రీకారం చేయించినట్టయితే మేధావులు అవుతారని పూర్తి నమ్మకంతోనే ఈ basara క్షేత్రానికి వస్తారు. vasantpanchami రోజున అమ్మవారికి పాయస నైవేద్యం ఉంటుంది. ఈ పాయస నైవేద్యము వచ్చినటువంటి భక్తులందరికీ ఉచితంగా ఈ ప్రసాదాన్ని పంచిపెడతారు. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు కూడా చిన్నారులకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా బిస్కెట్లు కానీ పాలు కానీ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు కూడా అన్ని ఉచితంగా ఏర్పాట్లు చేస్తారు.
అసలు ఎప్పటి నుంచి ఇక్కడ పూజా కార్యక్రమం మొదలవుతుంది?
ఒకరోజు ముందు మొదలవుతుంది. ఇరవై రెండవ తారీఖు నాడు, అంటే మరుసటి రోజున ఇరవై మూడో తారీఖు నాడు ఉదయం ఒకటిన్నరకే అమ్మవారికి విశేష అభిషేకం ఉంటుంది. అభిషేక అనంతరము అమ్మవారికి ఏడు ఏడు వారాల నగర్ని ప్రత్యేకంగా అలంకరిస్తారు. తదనంతరము అమ్మవారికి రెండున్నర నుంచి ఉదయం రెండున్నర నుంచి నిరంతరంగా అక్షరాభ్యాసం జరుగుతాయి. vasantpanchami అంటే ఆంధ్ర వాళ్ళకు కూడా ఈ చాలా ప్రాధాన్యత ఉంది vasantpanchami అంటే. కాబట్టి అధిక సంఖ్యలో ఇక్కడ భక్తులు వచ్చి శ్రీకారం చేయించుకుంటారు.
శ్రీమాత్రే నమః. నా పేరు నీలవేణి. మేమందరం మియాపూర్ హెచ్ఎంటీ నుంచి వచ్చాము. మా కాలనీ వాసులందరూ కూడా హైదరాబాద్. అయితే basara ట్రిప్ కోసమని వచ్చాం అనమాట అందరము. చాలా బాగుంది. బస్సు దిగి దిగిన వెంటనే మాకు అమ్మవారి దర్శనం కలిగింది. ముఖ్యంగా మా మ్యూజిక్ మేడం వల్ల అనుకోవచ్చు, ఆ లక్ష్మీ వసుంధర. సో బాగుంది దర్శనం, బాగుంది, ఫెసిలిటీస్ బాగున్నాయి. ఆ ఇక్కడ ఎక్కడ తోపులాట అదేం లేకుండా అందరూ చాలా బాగా సహకరించారు. దాంతో పాటుగా మేము దర్శనం అయిపోయాక శ్రీ లలితా రహస్యనామ స్తోత్రం కూడా పారాయణం చేశాము. మళ్ళీ సౌందర్యలహరి కూడా చెప్పారు. మళ్ళీ ఆ, లింగాష్టకము అదంతా చేసాము, పారాయణాలు.
మేము పారాయణ చేయడానికి వచ్చామండి. లలిత సహస్రనామము సౌందర్యలహరి పారాయణ చేయడానికి వచ్చాము. మాకు చక్కగా ఆ, దర్శనం అయ్యింది. చాలా బాగుంది మేనేజ్మెంట్. ఎక్కడ కూడా పో తోపులాటలు లేకుండా చక్కగా దర్శనం అయ్యేటట్టుగా మాకు చక్కగా ఆశీర్వచనం ఇచ్చారండి. చాలా సంతోషంగా ఉందండి.
మీరు ఇక్కడికి వచ్చినా ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా సంతోషంగా ఉందండి. అమ్మవారి సాక్షాత్తుగా కూర్చొని ఉన్నట్టుగా అమ్మవారి కళ ఎంత బాగుందంటే అమ్మవారిని చూసే కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది. మేము వస్తూనే ఉంటాము అమ్మవారిని దర్శనం చేసుకుంటే.
హైదరాబాద్ మియాపూర్ నుంచి వచ్చామండి. శ్రీదేవి గారు తీసుకొచ్చారు.
మీరు అంటే ఎప్పుడైనా బాసరకు వచ్చారమ్మా?
లేదండి, ఇదే ఫస్ట్ టైం రావడం.
ఎట్లుందమ్మా ఇక్కడికి వచ్చిన?
బాగుందండి, చాలా బాగుంది, చాలా ఆనందంగా ఉంది.
basara శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయంలో అయితే అక్షర స్వీకారానికి అయితే భక్తులు ఇటు తెలంగాణ, ఆంధ్ర, ఒరిస్సా, మహారాష్ట్ర నుంచి అయితే అధిక సంఖ్యలో భక్తులు వచ్చి వాళ్ళ చిన్నారులకైతే అక్షర స్వీకారానికి అయితే vasantpanchami వేడుకలకు జరుపుతారని, vasantpanchami వేడుకలకైతే అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. మనం ఇక్కడ బాసర్లో ప్రతిరోజు అక్షర స్వీకారానికి అయితే అన్ని ఏర్పాట్లు ఉంటాయి. మరియు ఈ నూతన సంవత్సరం నుంచి అయితే భక్తుల తాకిడి అయితే భారీగా ఉందని అయితే ఇక్కడ ప్రధానంగా అర్చకులు అయితే చెప్తున్నారు. ఇప్పుడు మనం చూడొచ్చు విజువల్స్లో, అసలు ఉదయం నుంచే కాకుండా మనం మధ్యాహ్నం టైంలో కూడా భక్తుల తాకిడి అయితే basara జ్ఞాన సరస్వతి దేవాలయంలో ఉందని చెప్పవచ్చు. మరి ఇటు vasantpanchami వేడుకలకు సంబంధించి అయితే అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ ప్రజలు వస్తారు. దీనికి సంబంధించి ఇటు వైద్య వైద్యం నుంచి కాకుండా, ఇటు విద్యాశాఖ నుంచి కాకుండా, ఇటు పోలీస్ శాఖ నుంచి కూడా, ఇటు రెవెన్యూ శాఖ నుంచి కూడా అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. వచ్చే వరకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ముఖ్యంగా చిన్నపిల్లలకు అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా వాళ్ళకి పాలు, బిస్కెట్లతో పాటు మంచినీరు సదుపాయం కూడా ఏర్పాటు చేయనున్నారని ఇటు అర్చకులు అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో చంద్రశేఖర్, Prime nine News, Nirmal జిల్లా.